ఇవాళ మా గుళ్ళో కదంబమాలతో అమ్మవారిని అలంకరించారు. అది మీతో షేర్ చేసుకుంటాను, చూడండి. అమ్మవారి అనుగ్రహం అందరిపైన ఉండాలని కోరుకుంటూ మీకు ఈ వీడియో చూపిస్తున్నాను.
కదంబవనవాసి.
అందరికీ నమస్కారం అండి. Padmini Potturi ఛానల్కి స్వాగతం అండి. వరలక్ష్మీదేవి సందర్భంగా మా విజయదుర్గ అమ్మవారిని లక్ష్మీదేవిగా అలంకరించి చక్కగా కదంబ పూలతో మాలలు కట్టి అలంకరించారండి.
కదంబవనవాసి.
ఆ తల్లి అనుగ్రహం మనందరి మీద ఉండాలని మనసారా కోరుకుంటూ ఈ వీడియో నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో ఎలా ఉందో నా కామెంట్ రూపంలో తెలియపరుస్తారు కదూ. కదంబ పూలు మాల కడుతున్నారండి అమ్మవారి మెడలో అలంకరించటానికి. కదంబం పూలు మీరు ఎప్పుడన్నా చూసారా? అమ్మవారికి చాలా ఇష్టమైన పూలండి. లలితా అమ్మవారిని కదంబ వనవాసిని అని కూడా అంటారు కదండి. లలితా సహస్రనామంలో వస్తుంది ఇదండి. Thank you for watching my video. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీ Padmini Potturi.